మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ అనిత తట్టు వ్యాధి గురించి అవగాహన కల్పించారు. అలాగే చిన్నారులకు అన్ని వ్యాధి నిరోధక టీకాలు సకాలంలో ఇవ్వాలని ఏఎన్ఎంలకు సూచించారు. జ్వరం కానీ ఇతర ఇబ్బందులు కానీ ఉంటే పిహెచ్సి డాక్టర్ను సంప్రదించి టీకాలు ఇవ్వాలని అన్నారు.
మంచిర్యాల డిస్ట్రిక్ట్కి డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్గా చేస్తున్నాను. డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ మంచిర్యాలలో పిఓగా చేస్తున్నాను. అయితే ఈ ఈరోజు మందమర్రి పిహెచ్సిలో హెల్త్ స్టాఫే కాకుండా అంగన్వాడీ టీచర్స్ని, అలాగే health and wellness centre doctors, M L H Ps అందరినీ కూడా ఈ మీటింగ్స్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దేని గురించి అంటే మీజిల్స్ రుబెల్లా ఎలిమినేషన్కి. అంటే మన జిల్లాలో మీజిల్స్ రుబెల్లాతో ఒక ఎనిమిది మంది పిల్లలు బాధపడి ఉన్నారు. వారికి టైంకి వ్యాక్సిన్ అందినా కూడా ఈ మీజిల్స్ రుబెల్లా వచ్చి ఉందని. సో అందుకని చెప్పి ఈ రాకుండా ఉండాలి అంటే గతంలో మనం కోవిడ్ రాకుండా ఉండాలి, ట్రాన్స్మిషన్ కట్ చేయడానికి ఎలా చేసాము స్టెప్స్, అదేవిధంగా మరి పోలియో రాకుండా ఉండడానికి ఎటు ఎటువంటి క్యాంపెయిన్స్ అవి చేస్తున్నాము, ప్రోగ్రామ్స్. అదేవిధంగా ఈ elimination of measles and rubella గురించి ఈ పిహెచ్సిలో అందరికీ కూడా అవే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. ఈ ఈ ప్రోగ్రాంలో వీరందరికీ కూడా మీజిల్స్ రుబెల్లానే కాకుండా అక్యూట్ ఫ్లాసిడ్ పెరాలసిస్ అంటే పిల్లలు పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకి జ్వరము, అలాగే ఒంటి మీద దద్దుర్లు, అలాగే కాలు చెయ్యి సరిగా కరెక్ట్గా పని చేయలేకపోవడం అనేది కూడా వాటి గురించి అవగాహన ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మీజిల్స్ రుబెల్లా ఎక్కడైనా ఒక వార్డులో కానీ ఒక గ్రామంలో కానీ వచ్చి ఉంటే వెంటనే సర్విలెన్స్ అనేది మేము స్టార్ట్ చేస్తున్నాము. ఈ సర్విలెన్స్ లో భాగంగా ఒక సబ్ సెంటర్లో కేసు వస్తే ఆ ఇంటి చుట్టుపక్కల మూడు వందల హౌసెస్ లో మరి సర్వే ఐదు సంవత్సరాలలోపు పిల్లలకి టీకాలన్నీ అందినవా లేదా, అదేవిధంగా జ్వరము దద్దులతో వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా ఉన్నారా ఆ కుటుంబంలో అనేది మేము సర్వే చేసి తీసుకొని ఉన్నాము. అలాగే మంచిర్యాల పట్టణంలో యూపీహెచ్సి రాజీవ్ నగర్ అండ్ దీప రాజీవ్ నగర్ అండ్ ఓల్డ్ మంచిర్యాల ఏరియాలో ఒకే సబ్ సెంటర్లో మనకి ఇద్దరు పిల్లలకి మీజిల్స్ వచ్చున్నాయి. అలాగే యూపీహెచ్సి రాజీవ్ నగర్ ఏరియాలో కూడా వచ్చున్నాయి. సో ఆ ఏరియాలో ఏం చేసామంటే సర్వేలో ఇంటింటి సర్వేనే కాకుండా తొమ్మిది నెలల నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకి ఎంఆర్ వ్యాక్సిన్ అనేది ఎక్స్ట్రా ఒక డోస్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇలా ఇవ్వడం వల్ల.